ఏంది సార్ మా పరిస్థితి ఇట్లయింది?
ఏమైందిరా?
నార్మలైజేషన్ పుణ్యన జాబ్ వచ్చిన వాళ్ళందరూ ఓ మౌనిక ఓ మౌనిక అని సాంగ్ చేసుకుని ఎంజాయ్ చేస్తున్నారు సార్. జాబ్ రాక బాధపడుతున్న వాళ్ళందరూ మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది అని సాంగ్ చేసుకుని బాధపడుతున్నారు సార్. ఒక్క నిమిషం ఆగండి సార్, మళ్ళీ మీతో మాట్లాడతా. అరే చింటూ ఎక్కడున్నావురా? ఓ ఫుల్ తీసుకొని వచ్చేసారా, ఈ టెన్షన్ తట్టుకోలేకపోతున్నా. ఎవరికి కాల్ లెటర్లు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, దేనికి వస్తున్నాయి సార్? కట్ ఆఫ్ లేకుండా కాల్ లెటర్ లేదు సార్. మాకు నార్మలైజేషన్ వల్ల అన్యాయం జరిగింది సార్, ఇప్పుడు మాకు న్యాయం కావాల్సిందే.
నీకేం అన్యాయం జరిగిందిరా అసలుకి?
నాకు జాబ్ వస్తుందో రాదు అనేది ఇంపార్టెంట్ కాదు సార్. నాకు ఎన్ని మార్కులకి డిస్టిక్లో ఎంత కట్ ఆఫ్ అయిందో నాకు తెలియాలి సార్. అది తెలుసుకునే బాధ్యత నాకు ఉంది, నాకు తెలియాలి సార్. అది పేరుకు మాత్రం మెగా DSC ఒక్కటనే కరెక్ట్గా చేసిరా సార్. నోటిఫికేషన్ స్టార్ట్ అయినప్పటి నుండి టెస్ట్లే, ఎగ్జామ్ టెస్ట్లు, షిఫ్ట్ టెస్ట్లు, నార్మలైజేషన్, ఇంకా పెద్ద టెస్ట్, అదే ఇంటర్వెల్ సార్. అది ఇంటర్వెల్ సీన్ ఈ సినిమాకి మొత్తానికి. కట్ చేస్తే కట్ ఆఫ్ లేకుండా కాల్ లిస్ట్ ఎవరికి వస్తున్నాయో ఎవరికి వస్తలేవో తెలియదు. దొంగల్లాగా ఎందుకు సార్ ప్రతి ఒక్కరికి ఇచ్చే సెలక్షన్ లిస్ట్ ఇచ్చిన తర్వాత ఇస్తే అయిపోతుంది కదా. ఎవరికి చెప్పుకోవాలి సార్ మా బాధ? మందాగి అలవాటు ఉన్నవాడు మందాగి బాధపడుతున్నాడు, తాగే అలవాటు లేనివాడు ప్రతి వీడియో కింద కామెంట్లు పెట్టి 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 చచ్చిపోతుంది సార్ వాడు. ఇంకా ఆడవాళ్ళు అయితే ఆ కోపాన్ని వాళ్ళ ఇంట్లో మొగుళ్ళ మీద చూపిస్తారు సార్. ఒక్క DSC 3 లక్షల కుటుంబాలను ఆగం చేస్తుంది సార్. అన్నిటికంటే ఎక్కువ అర్హత లేనికి నార్మలైజేషన్ వల్ల జాబ్ వచ్చింది కదా సార్. వాడు మౌనిక మౌనిక అని డాన్స్ చేస్తుంటే తీట దెంగుతుంది సార్. దీనికి తోడు చుట్టాలు గంట ఒకసారి ఫోన్ చేసి కాల్ లెటర్ వచ్చిందా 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 అని అడుగుతారు. ఏంది సార్ ఈ బాధ? ఈ చల్లటి వాతావరణానికి ఓ పక్క వర్షానికి మీరు పెట్టే టెన్షన్కి గంట గంటకి వచ్చకపోవాల్సి వస్తుంది. 4 సార్లు టెట్ మార్కులు మార్చుకోవడానికి అవకాశం ఇచ్చారు కదా, ఇప్పుడు ఒక్కసారి 8 ఆప్షన్ ఇస్తే ఏమవుతుంది పోస్ట్ ప్రిఫరెన్సెస్కి? ఇయ్యర్రా, అంతా వాళ్ళ ఇష్టం అది. నువ్వు ఎగ్జామ్ రాసినావా నీ పని అంతవరకే. ఇంకా కనీసం ఎగ్జామ్ పెట్టినప్పుడు కట్ ఆఫ్ అని ఇవ్వాలి కదా, అది కూడా మనమే చూసుకోవాలరా. వెరిఫికేషన్ లెటర్, కాల్ లెటర్ కూడా నేనే తయారు చేసుకున్నా. మరి ఏంది సార్ అక్కడిక్కడ చూస్తారు, మాట్లాడండి ఏదో ఒకటి.
మీకంటే ఎక్కువ టెన్షన్ నాకే ఉందిరా.
టెన్షన్ ఎందుకు సార్, వచ్చిన దగ్గర ఇన్స్టిట్యూట్లో బాగానే పైసలు దొబ్బేరు కదా సార్.
ఈ DSC ఎగ్జామ్లో ఇన్ని బొక్కలు ఉంటే నెక్స్ట్ వచ్చేది ఎవరు ప్రిపేర్ అవుతారు కదా? నెక్స్ట్ ఉండవు నా ఇన్స్టిట్యూట్కి ఎవరు వస్తారు, ఎవరు ప్రిపేర్ అవుతారు?
కట్టుకున్నా కానీ గంజి లేదంటే కానీ ఉంచుకున్నా కానీ లస్సీ అడిగినంట, అట్లుంది సార్ మీది.
ఏదేమైనా అంతా అయిపోయింది, అంతా శుభం.
పార్ట్ 2లో అన్నీ అడిగేద్దాం. ఇంకా వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి.